TV4 telugu news కి స్వాగతం. తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ కేడ్ నూతన కార్యవర్గం ఎన్నిక నారాయణఖేడ్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో సోమవారం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. సంఘం వ్యవస్థాపకులు లచ్చిరెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కార్యవర్గ సభ్యులు, సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మర్రి ప్రదీప్, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్లతో పాటుగా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సోమవారం కేడ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా కె అనిల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శిగా ఫజల్ రెహమాన్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులను శాలువాలు, పూలమాలలతో సన్మానించారు.
యాడ్ చేస్తాడు, హెగ్ యాడ్ చేస్తాడు. మన నోటికి అందింది, మన వాళ్ళు ఉన్నారు, బరాబర్ అడుక్కొని మనం అడుక్కొని కానీ డిమాండ్ చేసి మనం సాధించుకోవాలి. సాధించుకోవాల్సిన అవసరం లేదు. ఇస్తామంటే ఓ సంఘ నాయకుడు మనం కూడా వచ్చి లోపలికి పోయి మా పాండా నాకు తెలుసు, నాకు తెలుసు, పద్మారాణి మేడం చాంబర్లో అలా మీరు ఇంతమంది ప్రమోషన్ పోతే మీకు ఎట్లా మాకు ఇట్లా బతకాలరా అన్నాడు. ఈ రోజు 2017 శివరాత్రి పర్వదిన అప్పటి కేసీఆర్ మన పేరు చేసి నాయకులు ఈ రోజు అంటే
యూనియన్ అంటే ఏందో కాదు, అందరం కలిసి ఒక పట్టుపై ఉండడాన్ని మనం ఒక యూనియన్ అంటాం. అది నథింగ్ బట్ ఒక పిడికిలి. పిడికిలి అనేది సింగిల్గా ఉంటే ఎలా ఉంటుంది, పిడికిలి బిగిస్తే ఎలా ఉంటుంది అనేది దాన్ని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ యూనియన్ ఒక మన వాళ్ళు అన్నట్టుగా ఒక వ్యక్తి కోసం కాకుండా ఒక వ్యవస్థ కోసమే పాటుపడాలి. వ్యవస్థ బాగుంటే వ్యక్తులందరూ బాగానే ఉంటారు. ఎప్పుడు కానీ నేను ఫస్ట్ నుంచి నమ్మేది కూడా అదే, వ్యవస్థ ఎప్పుడూ ఉంటుంది, వ్యక్తులు అనే వాళ్ళే వస్తుంటారు పోతుంటారు. మన తండ్రులు చేశారు, మన తాతలు చేశారు, మనం చేస్తున్నాం, మన పిల్లలు చేస్తుంటారు. కానీ వ్యక్తులు మారుతారు. నా సీటు మారుతుంది అంటే సీట్లో ఉన్న వ్యక్తి మారుతాడు, కానీ సీటు మాత్రం మారదు. వేదికని అలంకరించినటువంటి వారికి మరియు జిల్లా స్థాయి టీజీఆర్ఎస్ఏ యూనియన్ వారికి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి స్వాగతం. మనము ఈరోజు డివిజన్ స్థాయి కమిటీ నిర్మాణంలో భాగంగా ఈరోజు జిల్లా స్థాయి వాళ్ళు వచ్చి ప్రతి మండల్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి మండల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ వాళ్ళని గౌరవంగా వాళ్ళని ఒక శాల్వాతో సత్కరించి ప్రతి విషయాన్ని.